నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో క్లుప్తంగా వివాహం Marriage రూల్ అనేది ప్రధాన రూలు ఒకటి తెలుసుకుందాము. జన్మ జాతకం చక్రంలో చూడగానే వివాహం ఎవరికి జరుగుతుంది, ఎవరికి జరగదు అనేది క్షుణ్ణంగా పరిశీలించే ముందే కొద్దిపాటి ఈ సూచనల ద్వారా తెలుసుకోవచ్చు. జాతక చక్రంలో చూడి చూడ చూసి చూడగానే అనేది ఇంకా చాలా ప్రధానమైన అంశాలన్నీ కూడా ఉంటాయి. కాకపోతే ప్రధానంగా చూడవలసింది ఏంటంటే రాశి చక్రంలో జాతకుడికి జాతకురాలకి అయినా కానీ ప్రధానంగా పరిగణలోకి తీసుకోవాల్సిన గ్రహాలు కుజ శుక్ర గ్రహాలు. ఇవి ఈ గ్రహాలు రాశి చక్రంలో గనక ఈ ప్రధాన ఈ రెండు గ్రహాలకి రాశి చక్రంలో గనక ఒకరికి ఒకరికి అంటే కుజగ్రహానికి శుక్రగ్రహానికి కూడా ఒకరికి ఒకరికి ఒకటో స్థానంతో, రెండో స్థానంతో, మూడో స్థానంతో, అలాగే ఏడో స్థానంతో, తొమ్మిదో స్థానంతో, పదకొండు స్థానాలతో కనుక సంబంధం ఉంటే ఇది ఈ విధమైన కలయికలు కానీ యుతి కానీ దృష్టి కానీ ఉంటే ఆ జాతకుడికి వివాహం లేదా జాతకురాలికి వివాహం అవుతుంది అనేది చెప్పవచ్చు. అయితే ఈ ఒక విషయాన్ని చూ గమనించుకోవాలి. ఇక్కడ ఆ జాతకుడికి లేదా జాతకురాలికి వివాహం ఖచ్చితంగా అవుతుంది అనేది సూచించడం జరిగింది ఆ స్థానాల్లో స్థితి పొందినప్పుడు. ఇక ఆ జాతకుడికి రాలికి ఖచ్చితంగా జరుగుతుందని చెప్పాము ఈ విధంగా. అయితే అది ఎప్పుడు జరుగుతుంది? ఈ రెండు గ్రహాలు కూడా బలహీనంగా ఉండకూడదు. కుజుడు శుక్రుడు రాశిలో దుస్థానాలలో స్థితిలో స్థితి పొందటం కానీ, దుస్థాన గ్రహాల యుతి కానీ దృష్టి కానీ పాపార్గణం చెందటం కానీ కూడా ఉండకూడదు. ఈ విషయాన్ని గమనించుకోవాలి. చాట్లో జాతకంలో చూసేటప్పుడు ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉండకూడదు. ముఖ్యంగా వివాహానికి Marriage రూల్ ఇది ప్రధాన రూలుగా తీసుకోవటం జరుగుతుంది. ఈ విధంగా అనుకూలతలు లేవు, వీరు సు ఈ రెండు గ్రహాలకి కూడా ఎక్కడ సిగ్నిఫికేషన్స్ లేవు, ఇండికేషన్స్ లేవు, కనెక్షన్స్ లేవు అనుకున్నప్పుడు అది ఒకటి రెండు మూడు ఏడు తొమ్మిది పదకొండు స్థానాలకు కూడా ఇది స్థి లింక్ రావాలి. లింక్ ఉండి అన్ని శుభస్థానాల్లో ఉండి ఉంటే కనుక Marriage ఖచ్చితంగా జరుగుతుంది, త్వరగా జరుగుతుంది అనేది చెప్పచ్చు. ఇక ఈ విధంగా లేదు మనకు అనుకూలతలు కొన్ని పాపస్థానాల్లో దుస్థానాల్లో ఉంది, శని చూడటం జరుగుతుంది, కుజ కుజుడు స్థానాల్లో స్థితి పొంది ఉన్నాడు, ఇట్లా రెండు నాలుగు ఆరు ఎనిమిది ఈ పన్నెండు స్థానాల్లో అన్నప్పుడు కూడా కొంచెం ఆలస్య వివాహాలు జరుగుతాయి అనేది గుర్తించాలి. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.